శ్రీమన్మహాభారతము నాలుగు వందల ముప్పై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఇరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణుడు, భీమసేనుడు, అర్జునుడు జరాసంధునితోని, ఓ జరాసంధ, మేము ఒక పని మీద నీ ఇంటికి వచ్చాం. నువ్వు మాకు శత్రువువి. నీ నుండి పూజలను మేము గ్రహించకూడదు అని అనగానే జరాసంధుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. నస్మరామి కదా వైరం కృతం యుష్మాభిరిత్యుత చింతయంశ్చ న పశ్యామి భవతాం ప్రతివైకృతం. ఓ బ్రాహ్మణులారా, మీతో నాకు యుద్ధము చేయవలసినటువంటి కారణమేమిటో ఎంత ప్రయత్నం చేసినా నాకు గుర్తు రావటం లేదు. ఎంత ఆలోచించినా సరే నాకు మీకు మధ్య వైరము ఏముంది అనేది తెలియటం లేదు. ఓ బ్రాహ్మణులారా, నేను మీ పట్ల అపకారము చేయనప్పుడు మీకు నేను శత్రువుని ఎట్లా అవుతానో చెప్పండి. ఇది సత్పురుషులకు నియమమేనా? ధర్మానికి పీడ కలిగినప్పుడు తప్పకుండా మనస్సుకి బాధ కలుగుతుంది. ధర్మజ్ఞుడైనటువంటి క్షత్రియుడు నిరపరాధి పట్ల విపరీతముగా ప్రవర్తించలేడు. నిరపరాధులను బాధించినటువంటి క్షత్రియుడు వాడెంత గొప్పవాడైనా సరే ధనాన్ని ధర్మాన్ని పోగొట్టుకొని కష్టాన్ని పొందుతాడు, తన శ్రేయస్సుకు దూరమవుతాడు. ఇది సత్యం. సజ్జన ధర్మాన్ని చక్కగా పాలించేటటువంటి వారికి మూడు లోకాలలో క్షత్రియ ధర్మమే శ్రేష్టమైనటువంటిది. ఓ బ్రాహ్మణులారా, నేను నా మనస్సును వశపరుచుకొని స్వధర్మ పాలన చేస్తున్నాను. ప్రజల పట్ల కూడా నేను అపరాధిని కాను. అట్లాంటి నన్ను మీరు ఎందుకో అపరాధిగా భావిస్తున్నారు అని జరాసంధుడు అనగానే శ్రీకృష్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ జరాసంధ, మంచి కులములో ఒకే ఒక్కడు ఆ వంశభారాన్నంతటినీ మోస్తూ ఉంటాడు. ఆ కుల రక్షణ అంతా కూడా అతని మీద ఆధారపడి ఉంటుంది. అట్లాంటి మహాపురుషుని ఆజ్ఞానుసారము మేము నిన్ను శిక్షించటం కోసమని ఇక్కడికి వచ్చాం. ఓ రాజా, నువ్వు భూలోకవాసులైనటువంటి రాజులెందరినో బందీలుగా చేశావు. అంత అపరాధము చేసినా నిన్ను నువ్వు నిరపరాధిని అని అనుకుంటూ ఉన్నావు. ఓ జరాసంధ, శ్రేష్ఠుడైనటువంటి రాజు శ్రేష్ఠులైనటువంటి ఇతర రాజులను ఎందుకు చంపాలి? ఆ రాజులను బంధించి రుద్రునికి కానుకగా నువ్వు సమర్పిస్తున్నావు. నీచే చేయబడినటువంటి పాపము మొత్తం అందరిపైన పడుతోంది. మేమేమో ధర్మరక్షణ చేయటం కోసమని వచ్చాం. ధర్మరక్షణలో పాలనలో మేము సమర్థులం. దేవతలను పూజించటం కోసం మనుష్యులను వధించటం అనేటటువంటిది ఎక్కడా చూడలేదు. కళ్యాణకరుడైనటువంటి సకథం మానుషైర్దేవం యష్టుమిచ్చసి శంకరం. కళ్యాణకరుడైనటువంటి శంకరుడిని పూజించడానికి మనుష్యులను హింసించటం ఎందుకు జరాసంధ? ఓ జరాసంధ, నీ బుద్ధి నశించింది. నువ్వు ఎట్లా క్షత్రియుడవో మిగతా వారు కూడా అలాగే క్షత్రియులు కదా. వారిని పశువులుగా చేసి చంపుతున్నావు. నీ వంటి క్రూరుడు మరొక్కడు లేనే లేడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు జరాసంధునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.